ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 ద్వారా రాష్టం అభివృద్ది సాధిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. భూమిలేని పేద కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు జమ చేయనున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. తెలంగాణ శాసనసభ సమావేశాలు ఈ రోజు నుంచి తిరిగి కొనసాగనున్నాయి. ఈ రోజు విజయ్ దివస్ ను జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తారు. ఈ పర్యటనలో భాగంగా పోలవరం ప్రాజెక్టు గురించి సమగ్ర సమాచారాన్ని అధికారులను ముఖ్యమంత్రి అడిగి తెలుసుకోనున్నారు. డయాఫ్రామ్ వాల్ నిర్మాణం గురించి సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం ప్రాజెక్టు నిర్మాణ పనులకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేయనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పోలవరం ప్రాజెక్టును ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ నిన్న సందర్శించారు. ముఖ్యమంత్రి పర్యటించే ప్రాంతాల్లో చేయాల్సిన ఏర్పాట్ల గురించి అధికారులకు పలు సూచనలు చేశారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 ద్వారా రాష్టం అభివృద్ది సాధిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిన్న నిర్వహించిన పొట్టి శ్రీరాములు ఆత్మార్పణం భాషా ప్రయుక్త రాష్ట్రాల ఆవిర్భావం సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తూ ప్రత్యేక ఆంధ్ర రాష్టం కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప మహనీయులు పొట్టి శ్రీరాములు అని కొనియాడారు. మహనీయుల స్ఫూర్తితోనే స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ తీసుకువచ్చామని పవన్ కళ్యాణ్ తెలుపుతూ,
ఒక 5 కోట్ల మంది ప్రజల తాలూకు జీవితాన్ని నిర్దేశించే పాలసీలు తీసుకురావడం చాలా కష్టం. కంకణబద్దులై ముందుకు తీసుకెళ్ళడం కష్టం. అలాంటి 2047కి ఎలా ఉండాలి రాష్ట్రం, అదొక డాక్యుమెంట్, అది ఒక దిశానిర్దేశం చేస్తుంది. ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం కావచ్చని చెప్పేదే డాక్యుమెంట్. చెయ్య చెయ్య కలిపి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా తీసుకెళ్తే అది $2.2 ట్రిలియన్ ఎకానమీగా అది ముందుకెళ్తే ఆ రోజు పొట్టి సాధించిన ఆయన బలిదానానికి నిజంగా నివాళి ఏర్పాటు చేసినట్టు అవుతుంది.
భూమిలేని పేద కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు జమ చేయనున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల 28 నుంచి ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుందని అన్నారు. రాష్ట వ్యాప్తంగా పరిశ్రమల విస్తరణ కోసం కొత్తగూడెం, రామగుండం, ఆదిలాబాద్, వరంగల్ ప్రాంతాల్లో విమానాశ్రయాలు ఏర్పాటు చేయనున్నట్లు వివరిస్తూ,
అసలు వడ్డీ కట్టడానికి అప్పు చేస్తుంది. మేము ఇప్పటికల్లా 54,118 కోట్లు అప్పు చేశాం. 60 26,772 కోట్లు అప్పు వడ్డీ కలిపి కట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూమి లేని నిరుపేద కుటుంబ అందరికీ ఈ నెల 28 నాడు ఆ పార్టీ ఆవిర్భావోత్సవం రోజు నేను ప్రతి కుటుంబానికి 12,000 రూపాయలు 2 ఇన్స్టాల్మెంట్స్ లో ఇస్తా అని చెప్పాను. సంవత్సరం మొదటి ఇన్స్టాల్మెంట్ 28వ తారీఖు నాడు వేయబోతాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించేందుకు కృషి చేస్తోందని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉచిత వైద్య శిబిరాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య శిబిరాల ఏర్పాటు ద్వారా ఆరోగ్య సమస్యలకు దూర ప్రాంతాల్లోని ఆసుపత్రులకు వెళ్లకుండా స్థానికంగానే వైద్యుల సేవలను పొందవచ్చని తెలిపారు. ప్రజలందరూ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకుని మెరుగైన వైద్యం పొందాలని మంత్రి సూచించారు. ఈ నెల 9న మొదలై వాయిదా పడిన తెలంగాణ శాసనసభ సమావేశాలు ఈ రోజు నుంచి తిరిగి కొనసాగనున్నాయి. సమావేశాలు ఎప్పటి వరకు కొనసాగించాలనేది బిజినెస్ అడ్వైజరీ కమిటీ బీఏసీ సమావేశంలో నిర్ణయించనున్నారు. సమావేశాల్లో ఈ రోజు ఉదయం శాసనసభ ప్రారంభం కాగానే ఇటీవల మృతి చెందిన మాజీ శాసనసభ్యులకు సభ సంతాపం తెలపనుంది. అనంతరం ప్రశ్నోత్తరాల కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ జరగనుంది. Young India physical education and sports university 2024 bill, Telangana యూనివర్సిటీల అమెండ్మెంట్స్ బిల్లు 2024ను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సభలో ప్రవేశపెడతారు. తెలంగాణలో గ్రూప్ 2 ఉద్యోగాల కోసం Telangana public service commission TGPSC పరీక్షలను నిర్వహిస్తోంది. నిన్న ప్రారంభమైన పరీక్షలు ఈ రోజు కూడా జరుగుతాయి. ఒక్కో పేపర్కు 150 మార్కుల చొప్పున మొత్తం 4 పేపర్లకు పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్షలు ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5:30 వరకు జరుగుతాయి. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించారు. టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం మాట్లాడుతూ గ్రూప్ 2 పరీక్షకు అభ్యర్థులకెలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. ప్రశాంత వాతావరణంలో పరీక్ష నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈ రోజు విజయ్ దివస్ ను జరుపుకుంటున్నాం. 1971లో 13 రోజుల పాటు జరిగిన యుద్దంలో భారత్ పాకిస్తాన్పై సాధించిన ఘన విజయానికి గుర్తుగా ప్రతి ఏటా డిసెంబర్ 16వ తేదీని విజయ్ దివస్గా నిర్వహించుకుంటున్నాం. 93,000 మంది పాకిస్తాన్ సైనికులు భారత సైన్యానికి లొంగిపోవడంతో పాటు నూతన బంగ్లాదేశ్ అవతరణకు ఆ యుద్దం దారితీసింది. బంగ్లాదేశ్ ఏర్పాటు కోసం భారత్ పాకిస్తాన్పై జరిపిన యుద్దంలో అమరులైన భారత వీరులను స్మరించుకుంటూ జాతి యావత్తూ విజయ్ దివస్ రోజున వారికి నివాళులర్పిస్తోంది. యుద్దం ప్రకటింపబడిన 3 రోజుల్లోగా భారత దళాలు పాకిస్తాన్ వాయుసేనను పూర్తిగా స్వాధీనం చేసుకోగలిగాయని అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పార్లమెంట్లో ధృవీకరిస్తూ చేసిన ప్రసంగంలోని కొంత భాగాన్ని ఇప్పుడు విందాం.
The people of Bangladesh battling for their very existence and the people of India fighting to defeat oppression now find themselves partisans in the same cause. The government of India have, after the most careful consideration, decided to grant recognition to
ఆంధ్రుల పోరాటానికి ప్రతిరూపంగా అమరజీవి పొట్టి శ్రీరాములు నిలుస్తారని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కొనియాడారు. పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నిన్న గుంటూరులో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
పోరాటానికి ప్రతిరూపం శ్రీ పొట్టి శ్రీరాములు గారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల గురించి, తెలుగు జాతి గురించి నిరాహార దీక్షించినటువంటి మహానుభావులు. హరిజనులు దేవాలయాల్లోకి రానివ్వనటువంటి రోజుల్లో వారిని రానివ్వాలి అనేటువంటి మొదటిసారిగా ఉద్యమాన్ని మద్రాసు ప్రెసిడెన్సీలో చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన మరణించినా కూడా ఆయన స్ఫూర్తి సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి సొల్యూషన్ తీసుకురావడానికి ఆ పట్టుదల అందరికీ స్ఫూర్తిగా ఉండాలి.
విజన్ 2047 పేరుతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరోసారి ప్రచార విన్యాసాలను చేస్తున్నారని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. ఈ మేరకు ఎక్స్లో ఆయన ఆరోపించారు. చంద్రబాబు నాయుడు 1998లో కూడా విజన్ 2020 విడుదల చేశారని, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్టంలో అమలు కాలేదని అన్నారు. ప్రైవేటీకరణ పేరుతో ప్రభుత్వ ఆస్తులను విక్రయించారని ఆరోపించారు. ఇప్పుడు విజన్ 2047 పేరుతో మరో డాక్యుమెంట్ విడుదల చేయడం హాస్యాస్పదమన్నారు. రాష్టంలో సమస్యలకు దీర్ఘకాలిక పరిష్కారం చూపుతూ సుస్థిర అభివృద్ది దిశగా వైసీపీ ప్రభుత్వ హయాంలో చర్యలు తీసుకున్నామని, ఆ సంస్కరణలను దెబ్బతీశారని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్టంలోని అన్ని జిల్లాల్లోనూ కనిష్ట ఉష్ణోగ్రతలు 20 డిగ్రీల కంటే తక్కువగా నమోదవుతున్నాయని పేర్కొంది. ఏజెన్సీ ప్రాంతంలో చలిగాలులు వీస్తున్నాయని, ఉదయం 9 గంటల వరకు పొగమంచు ప్రభావం కనిపిస్తోందని వెల్లడించింది. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం కుంతలాంలో కనిష్ట ఉష్ణోగ్రత 5.7 డిగ్రీలుగా నమోదయ్యింది. పార్వతీపురం మన్యం, శ్రీ సత్యసాయి, అనంతపురం, విజయనగరం, శ్రీకాకుళం, అన్నమయ్య, అనకాపల్లి, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, కాకినాడ తదితర జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 15 డిగ్రీల కంటే తగ్గాయని తెలిపింది. మరో 2 రోజులు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత కొనసాగుతోందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాష్టంలోని అన్ని జిల్లాల్లోనూ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని పేర్కొంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 ద్వారా రాష్టం అభివృద్ది సాధిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. భూమిలేని పేద కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు జమ చేయనున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. తెలంగాణ శాసనసభ సమావేశాలు ఈ రోజు నుంచి తిరిగి కొనసాగనున్నాయి. ఈ రోజు విజయ్ దివస్ ను జరుపుకుంటున్నాం. ప్రాంతీయ వార్తలు తిరిగి 1:20 ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి వింటారు.